జలుబు అయితే చేసింది, అస్సలు వాయిస్ రావట్లా, అందుకే సవరించుకుంటూ ఉన్నా. ఇదైతే మార్నింగ్ రొటీన్. ఎన్ని తాగినా సరే జలుబు చేసినప్పుడు కొంచెం కాఫీ పడితే ఆ తలనొప్పి కూడా రిలీఫ్ అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే కలుపుకున్నాను. ఇంకా పూజ కూడా అయిపోయింది. సో ఇంక ఈ రోజు అయితే ముందుగానే మార్నింగే ఇదంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నా వంట అయిపోగానే. ఇక ఇక్కడ కాకరకాయ ఫ్రై అయితే తీసి పెట్టాను, పొద్దున్న చేద్దాం అనుకున్నా కానీ అసలు టైం లేదు. ఇక అందుకే రేపు మార్నింగ్ అయినా నైటే కట్ చేసి పెడదామని పక్కన తీసి పెట్టుకున్నా. ఇంక ఇప్పుడైతే వెళ్ళి షాప్ అయితే ఓపెన్ చేస్తున్నా. కొంచెం లేటే అయింది ఇవాళ, అసలు హుషారుగా లేదనమాట, జలుబుంటే అలానే ఉంటుంది కదా. సో ఫైనల్గా అయితే షాప్ అంతా ఓపెన్ చేసేసి బయట వాటర్ కొట్టేసి ఇక్కడ ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. మాకు ఇంటి ముందు ముగ్గు చాక్ పీస్ వేయడానికి అసలు అవ్వదు, మీరు చూసారు కదా ఫ్లోరు. ఇక అందువల్ల ముగ్గుతోనే వేయాలి. నాకేమో ముగ్గు పిండితో ముగ్గులు వేయడం రాదు, ఇక ఏం చేస్తాం చెప్పండి. ఇంకా ఫైనల్గా అన్ని బోర్డు అంతా కూడా బయట పెట్టేశాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే వేసి ఒక 3-4 డేస్ అయిపోతుంది. బయట క్లైమేట్ అయితే చల్లగానే ఉంటుంది. ఇక ఇవాళ అయితే వేసి బట్టలన్నీ ఆరే కానీ వాయిస్ నచ్చకపోతే లైక్ చేయండి.
పోవచ్చు, but like.